నమస్కారం అండి, నేను doctor Sandeep, consultant neuro and spine surgeon, Srikara Hospitals, Kompally. మనం ఇవాళ బ్రెయిన్ ట్యూమర్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సాధారణంగా ట్యూమరు క్యాన్సర్ అంటే అది చెడుగడ్డ, ఇంకా దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా పేషెంట్కి మనం ఏం చేయలేము అనుకుంటాం. బ్రెయిన్లో చాలా వరకు గడ్డలు ట్యూమర్స్ బినైన్ అంటే క్యాన్సర్ గడ్డలు అవ్వకపోవచ్చు. వాటికి ఒకవేళ మనం పూర్తిగా తీయగలిగితే పేషెంట్ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. పైగా నార్ బినైన్ ట్యూమర్ అనుకోండి, అది అక్కడే ఉంటుంది, వేరే భాగానికి పాకటం కానీ వేరే క్యాన్సర్స్ లాగా, especially breast cancers, thyroid cancers అలా వేరే భాగానికి పాకే అవకాశాలు చాలా తక్కువ ఉంటుంది. సో ఫస్ట్ మనం కొన్ని సిమ్టమ్స్, కొన్ని దానికి brain tumor వస్తే పేషెంట్కి ఏమవుతుందో కొన్ని తెలుసుకుందాం. యూజువల్గా పెద్దవాళ్ళలో అన్నిటికన్నా ముఖ్యమైన సంకేతం ఆర్ సిమ్టమ్ మనకి ఏమవుతుందంటే తలనొప్పి. ఈ తలనొప్పి పొద్దున్నే ఎక్కువ ఉంటుందండి, ఎర్లీ మార్నింగ్ హెడేక్. అండ్ వెలుతురుని చూస్తే మనకి చిరాకు పడతాం, ఫోటోఫోబియా అంటారు. అండ్ వామిటింగ్, తలనొప్పితో పాటు ప్రొజెక్టైల్ వామిటింగ్ అని, అంటే వాంతి వచ్చినట్టు అవుతుంది. So headache, photophobia with projectile vomiting అనేది ఇలాంటి హెడేక్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే హెడేక్ అనేది చాలా కామన్ సిమ్టమ్. యూజువల్గా మైగ్రెయిన్ are vascular headache అనుకుంటాం, కానీ brain tumor మూలాన వచ్చే తలనొప్పికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అది ఇది హెడేక్, తలనొప్పితో పాటు వాంతి వచ్చినట్టు ఉండి వాంతులు వచ్చినట్టు అయ్యి ప్రొజెక్టైల్ వామిటింగ్ అంటారు. దాంతోపాటు ఎర్లీ మార్నింగ్ హెడేక్, ఆ హెడేక్ పొద్దున్నే ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి హెడేక్ కనుక వస్తే దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిస్తే వాళ్ళైనా స్కాన్ తీసి అందులో కొన్నిసార్లు బయటపడవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే కాలు చెయ్యి వీక్నెస్, క్రమేణా వచ్చే వీక్నెస్, సడన్గా వచ్చే వీక్నెస్ మోస్ట్ కామన్గా పెరాలసిస్ సిమ్టమ్, అంటే బ్రెయిన్ స్ట్రోక్ లక్షణం. ఇందులో వచ్చే వీక్నెస్ మెల్లమెల్లగా వీక్నెస్ రావచ్చు. అండ్ మూడో ఇంపార్టెంట్ సిమ్టమ్ ఫిట్స్. పేషెంట్కి brain tumor ఉంటే brain ఇరిటేట్ చేసి ఫిట్స్ లాగా మనకి బయట పడవచ్చు.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.